హాయ్ అండి, పిల్లలిద్దరికీ హాఫ్ డేస్ అవ్వడం వల్ల మార్నింగే వంట చేయలేదు. ఇంక పిల్లలు వెళ్ళిన తర్వాత 9:30 అలా అవుతుంది. వంట అయితే స్టార్ట్ చేశాను. ఒక స్టవ్ మీద అన్నం, మరొక స్టవ్ మీద చారు అయితే పెట్టాను. పెట్టేసిన తర్వాత నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను. ఇక్కడ టిఫిన్ చేసిన వెంటనే ఇంకా కాయగూరలు కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ రోజు అయితే వంకాయ బంగాళదుంప కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాను. సో చారు కూడా మరిగిపోయింది. లోపల చారు దించేసి ఆ స్టవ్ మీద కూరకైతే పోపు పెట్టేస్తున్నాను. ఈ రోజు వంట ఎలాగో లేట్గా స్టార్ట్ చేశాను కాబట్టి అందరికీ కలిపి ఒకేసారి రైస్ అయితే కుక్ చేసేద్దాం అనుకున్నాను. కానీ ఏమైందంటే తెప్పాలు చిన్నదైపోయింది, అందులో ఉడుకుతున్న రైస్ ఎక్కువైపోయింది, సైడ్లు అంటూ ఒలిగిపోతూ ఉండేది. కానీ మెల్లగా అలా కలుపుకుంటూ వండడం అయితే పూర్తి చేస్తాను. కర్రీ కూడా దగ్గరికి అయిపో వస్తుంది. ఇంకా అన్నము కూర చారు అన్ని కలిపి క్యారేజ్ అయితే కట్టేశాను. క్యారేజ్ అయితే కట్టేశాను కానీ వంకాయ బంగాళదుంప కూర ఒకరు తింటే ఇంకొకరు తినరు, అందుకోసమనే మళ్ళీ తెలగపిండి కూర అయితే వండాను. ఈ కర్రీ ఇప్పటికొచ్చి నేను ఎప్పుడూ వండలేదు, ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను కానీ టేస్ట్ అయితే బాగానే వచ్చింది. ఫస్ట్ టైం వండినా సరే చాలా బాగా కుదిరింది. మొత్తం మీద ఇది ఉడికిన తర్వాత ఉక్కిర్లా అనిపించింది. టేస్ట్ విషయానికి వస్తే పర్లేదు, బాగానే వచ్చింది. మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఉక్కిర్లా అనిపించింది. పిల్లలిద్దరికీ కూడా చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.